Diabetes ఉన్న మదర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ చేయొచ్చా లేదా అనేది చాలా మందికి ఉన్న డౌట్. కామన్గా ఏం అడుగుతున్నారంటే, సార్ మదర్కి షుగర్ ఉంది కదా, మరి తల్లి పాలిస్తే బేబీకి కూడా షుగర్ వచ్చే అవకాశం ఉంది కదా అనేది చాలామంది అడుగుతున్నారు. షుగర్ ఉన్న మదర్స్ కూడా బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ చేయొచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఖచ్చితంగా వీళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ చేయాలి, ఇందులో ఎటువంటి సందేహం అక్కర్లేదు. బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికి బెనిఫిట్స్ ఉంటాయి. అదేంటో ఒకసారి చూద్దాం. బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం వల్ల బేబీకి ఫ్యూచర్లో టైప్ 2 డయాబెటీస్, టైప్ 1 డయాబెటీస్ అని ఉంటాయి. ఇవి వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇంకా ఆస్తమా కానీ రెస్పిరేటరీ డిసీజెస్ కానీ వచ్చే అవకాశం కూడా తక్కువే. ఓవరాల్ హెల్త్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం వల్ల బేబీకి కరెక్ట్ డైరెక్షన్లో మొదలవుతుంది. ఇక మదర్కి డయాబెటీస్ ఉన్న మదర్కి బ్రెస్ట్ ఫీడింగ్ చేయడం వల్ల బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి కరెక్ట్గా మెయింటైన్ అవుతాయి. అంతేకాదు ప్రెగ్నెన్సీ రిలేటెడ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు టైప్ 2 డయాబెటీస్కి వెళ్లకుండా నివారించడానికి బ్రెస్ట్ ఫీడింగ్ ఉపయోగపడుతుంది. అంతేకాదండి, బ్రెస్ట్ క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్ లాంటివి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ప్రివెంట్ చేయబడతాయని చెప్పి చాలా స్టడీస్ చెప్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి అనుమానం లేకుండా షుగర్ ఉన్న మదర్స్ మీ బేబీస్కి బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేయాలి. అండ్ షుగర్కి సంబంధించిన మెడికేషన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేయొచ్చు. మీ గైనకాలజిస్ట్ అడ్వైస్ ఫాలో అవుతూనే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఫ్రీక్వెంట్గా మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్ రేంజ్లో లేకపోతే వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.